దానియేలు చూశాడు, తెలుసుకున్నాడు. ఏంటంటే ఇది మేము తినదగినది కాదు, ఇది మేము తాగదగినది కాదు. ఎందుకు లేవి కాండములు అంటాడు కదా, మీరు ఏమి తినాలి, ఏమి తాగకూడదు, ఏమి అనాలి, ఏమి అనకూడదు, ఏమి వినాలి, ఏమి వినకూడదు, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, ఏమి చూడాలి, ఏమి చూడకూడదు అని చెప్పేసి లేవి కాండంలో వివరంగా రాశాడు దేవుడు. అందులో తినకూడని పదార్థాలలో అక్కడ పెట్టబడ్డాయి. దేవుడు చెప్పాడు, ప్రాణం పోయినా సరే, అన్నం దొరకపోయినా సరే, నువ్వు చచ్చిపోతున్నా సరే ఈ పదార్థం తినకూడదు అన్నాడు దేవుడు. ఏమా చచ్చిపోతున్నా సరే, ప్రాణం పోతున్నా సరే, ఇక్కడ ఆహారం లేకపోయినా సరే, ప్రాణం అన్నా పోగొట్టుకోగానే తినకూడదు అన్నాడు దేవుడు. మాకు లేవి కాండంలో రాయబడింది. ఆయన అంటున్నాడు, మీ భోజనం చేయదగింది కాదు. సరే, ద్రాక్షరసం త్రాగదగింది కాదు ఇది, ఎందుకంటే మాకు లేవి కాండం తినకూడదు, తాగకూడదని చెప్పాడు అనగా.